హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి టేస్టీగా ఉండే పచ్చడి మీకు రుచి చూపించబోతున్నానండి. అబ్బా, చూస్తే నేను నోరు ఊరిపోతుంది కదా. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. చిన్నప్పుడు జ్ఞాపకాలండి ఇవి. పచ్చడి పెట్టగానే పచ్చడి కాకుండా ఇలా పెట్టి పచ్చడి పెట్టిన గిన్నెలో లేదంటే రోట్లో దంచిన తర్వాత అందులో అన్నం కలుపుకొని తినడము చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద పెడితే ఏదో ప్రసాదంలాగా తీసుకొని తినేవాళ్ళం. ఇలాంటి జ్ఞాపకాలు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం దోసకాయని సగం ముక్కలు పెద్దగా, సగము చిన్నగా కట్ చేశానండి. పచ్చిమిర్చి, టమాటా, చింతపండు కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా చేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచి కలర్గా ఫ్రై అవ్వాలండి, లైట్గా కాకుండా పచ్చిమిర్చి కలర్ అనేది పూర్తిగా మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని మనకి దోసకాయ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించండి. ఒకవేళ మీరు రెండు దోసకాయలు తీసుకుంటే ఒక దోసకాయ పెద్ద ముక్కలుగా, ఇంకో దోసకాయలో సగం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, గరిటెతో ఇలా అంటే దోసకాయ ముక్క అనేది సాఫ్ట్గా అయిపోవాలి. అలా ఆయిల్లో మగ్గించుకొని వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న టమాటా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. టమాటా అనేది ఆప్షనల్ అండి, లేదు అంటే మీరు దోసకాయ పచ్చిమిర్చితో చేసుకోవచ్చు. కానీ టమాటా వేస్తే ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఎక్కువ వేయకుండా ఒకటి రెండు వేసుకోండి. ఇప్పుడు మిక్సీలో కాకుండా ఇలా రోకలు తీసుకొని ఫస్ట్ వేయించుకున్న పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చింతపండు, కొంచెం రాళ్ళుప్పు వేసుకోండి, త్వరగా నలుగుతుంది. ఇవి వేసి వీటిని ముందుగా మెత్తని పేస్ట్ అయ్యేలాగా దంచండి. ఎంతైనా ఎంత మిక్సీలో పట్టినా ఇలా రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరండి. పచ్చిమిర్చి అనేది చాలా మెత్తగా పేస్ట్ లాగా దంచేసుకోండి, లేదంటే ఘాటు వచ్చేస్తుంది. వాటిలో ఉన్న గింజలన్నీ మెత్తగా నలిగిపోయిన తర్వాత దోసకాయ ముక్కలు మగ్గబెట్టుకున్నాం కదండి, ఆ దోసకాయ ముక్కలు వేసుకోండి. ఇలా ఎందుకండి అన్నీ ఒక్కసారి వేసి దంచేయచ్చు కదా, ఫాస్ట్గా అయిపోతుంది అనుకుంటారేమో, కాదండి. కొన్ని పచ్చళ్ళు ఇలా పద్ధతిగా చేస్తే టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది అనమాట. కాబట్టి ఈ స్టెప్స్ ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇలా దోసకాయ ముక్కలు కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ముందుగా మగ్గబెట్టుకున్న టమాటా, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు వీటి టేస్ట్ మనకి దోసకాయ ముక్కకు పట్టేలాగా మరొకసారి బాగా దంచుకోండి. ఇవి మనం ఎంత దంచినా మిక్సీలో వచ్చినంత మెత్తగా రాదండి, కాబట్టి వాటి టేస్ట్ అనేది మనకి తెలుస్తూనే ఉంటుంది. ఇలా మరొకసారి వీటిని దగ్గరగా వచ్చేలాగా దంచేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, ఇలా కొంచెం ముక్క ముక్కలుగా కనబడుతూ ఉంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మరీ మెత్తగా దంచేయకుండా ఆ పచ్చడికి ఈ దోసకాయ ముక్కలు పట్టేలాగా ఒక్కసారి అలా బాగా కలిపేసుకోండి. కలుపుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ రొట్టి పచ్చడి రెడీ అయిపోయింది. అంతే అండి, సింపుల్గా ఒక పది నిమిషాలు కష్టపడితే మిక్సీలో వేస్తే రెండు నిమిషాల్లో అయిపోద్ది అనుకుంటాం, కానీ అది కడిగి మనం అన్నీ చేసే కన్నా ఈ రోట్లో దంచేస్తే ఆ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈసారి పచ్చళ్ళు చేయాలనుకున్నప్పుడు ఇలా చిన్న రోకలు కొనుక్కొని దాంతో ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయిందండి మనకు పచ్చడి. ఈ పచ్చడి దంచడం కన్నా ఈ పచ్చడి అయిపోయిన తర్వాత ఆ రోట్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటూ ఉంటుందండి. అబ్బబ్బబ్బా, సూపర్గా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇలా దంచుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇది మనకి టిఫిన్స్లోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ మనకెంతో ఇష్టమైన టైం వచ్చేసింది. అన్నం వేసుకొని అలా రోట్లో కలిపేసుకొని ఘాటుగా తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నాలాగా ఇలా మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఈసారి దోసకాయతో మీరు కూడా ఈ పచ్చడి అనేది ట్రై చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే సబ్స్క్రైబ్.